కవితకు బెయిల్ ఇప్పిస్తా అంటున్న కేఏ పాల్. చూడండి, కేఏ పాల్ అందరికీ కమెడియన్లా కనిపించవచ్చు, కానీ నాకు మతోన్మతలా కనిపిస్తాడు. అంత తక్కువ అంచనా వేయడానికి లేదు. ప్రతి మాటలో ప్రతి బయటలో ఆయన తీసుకొచ్చేది మతమే. కాబట్టి ఒకప్పుడు వెలుగు వెలుగుని కేఏ పాల్ నేడు కమెడియన్ అయ్యి ఉండొచ్చు, లేదా అతన్ని కమెడియన్గా పిచ్చోడుగా మార్చేసి ఉండొచ్చు. ఎవరు మార్చారో మనకు తెలుసు ఆల్రెడీ. ఇప్పుడు ఈయన కవితకు బెయిల్ ఇప్పిస్తా అంటున్నాడు. ఏంటంటే, ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విషయంలో స్పందించిన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన చేసే వ్యాఖ్యలన్నీ ఆసక్తికరంగానే ఉంటాయి. మరి సిబిఐ, IT సోదాల భయం ఉంటే ఎవరైనా తన వద్దకు రావచ్చని చెప్పారు. తను వారిని తాను వారిని కాపాడుతానని వెల్లడించారు. మంగళవారం మీడియాతో మాట్లాడిన పాల్, ఇలాంటి వారికి ఎవరైనా బెయిల్ ఇప్పించగలరా? న్యాయంగా పోరాడితే తాను బెయిల్ ఇప్పిస్తానని పేర్కొన్నారు. కేసీఆర్ కంప్లీట్గా ఫినిష్ అయిపోయారని తెలిపిన పాల్, తాను వంద సార్లు ఇలా జరుగుతుందని చెప్పారని, కానీ ఎవరూ పట్టించుకోలేదని అన్నారు. మీ విధానాలను మార్చుకోవాలంటే, లేదంటే రాజకీయంగా ఓడిపో ఓడిపోతామని చెబితే కొట్టించారని, సిరిసిల్లలో తనను కొట్టినప్పుడే శపించానని వ్యాఖ్యానించారు. చూసారా, వాడుకుంటాడు అలాగా. ఈ మధ్య కేఏ పాల్ పార్టీలోకి బాబు మోహన్ వెళ్ళిపోయాడు, బీజేపీ మీద ఉన్న అసంతృప్తితో. దాంతో ఆ విషయాన్ని పద్నాలుగు వందల యాభై ఒకటి సినిమాల్లో నటించిన బాబు మోహన్ టీడీపీని కాళ్లతో తన్ని బీజేపీలో చేరి, ఆ తర్వాత బీజేపీని కాళ్లతో తన్ని ప్రజాశాంతిలో పార్టీలో ఎందుకు చేరారో ఆలోచించాలని చెప్పేసి అందరూ ఆయన పార్టీలో చేరాలని చెప్పి ఆయన కోరుకుంటా ఉన్నారు. లాస్ట్ టైము యశోద హాస్పిటల్లో కేసీఆర్ చేరినప్పుడు, ఆయన బాగాలేనప్పుడు, తుంటి వెముక ఎముక విరిగినప్పుడు మనోడు వెళ్ళి ఎలా వెళ్ళాడు మొత్తానికి కేఏ పాల్కి చాలా, అంటే కేఏ పాల్కి ఈ ఈ అపాయింట్మెంట్లు, ఈవెన్ అమిత్ షా అపాయింట్మెంట్ కూడా ఈజీగా దొరికేస్తుంది. అది ఆశ్చర్యమైనప్పటికీ కూడా కేఏ పాల్ లోపలికి వెళ్ళి కేసీఆర్కి ఆయిల్ రాస్తానన్నాడంట, కొబ్బరి నూనె, అదే ప్రార్థన ఆయిల్ రాస్తానా అంటాడు. ఏ అలవై అని చెప్పేసి అని చెప్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒప్పుకోకపోతే చాలా హర్ట్ అయ్యాడు మనోడు. అంత విచిత్రంగా ఉంటుంది కేఏ పాల్ది. సో కమిడియన్ కాదు నా దృష్టిలో ఆయన. ప్రతిసారి ఎన్నికల టైంలో కేఏ పాల్ వస్తాడు తన ప్రజాశాంతి పార్టీ కేంద్రంగా ఈ అభ్యర్థుల్ని ప్రకటి ఈ అభ్యర్థులకు సంబంధించి మొత్తం ఇదంతా కూడా ఒక గ్యాంబ్లింగ్ అనమాట. ప్రతి ఒక్కడు, ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థి ఒక ఐదు లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఇవ్వాలి. ఆ ఆ డబ్బులను తీసుకుని అమెరికా వెళ్ళిపోతాడు. మళ్ళీ ఐదు ఐదు సంవత్సరాల తర్వాత వస్తాడు. సో కేఏ పాల్ అనే వ్యక్తి కూడా అంత సాదాసీదమైనటువంటి వ్యక్తి కాదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.